Hi friends, welcome to Success Series Publications. నాలుగవ తరగతి తొమ్మిదవ పాఠమైనటువంటి రాజు కవి అనే పాఠ్యాంశంలో ఇవ్వబడినటువంటి ఈ మాసపు పాట వెయ్యేళ్ల కవినోయ్. ఈ వెయ్యేళ్ల కవినోయ్ పాఠ్యాంశంలో ఇవ్వబడినటువంటి కవి పరిచయం అడవి బాపిరాజు గారి గురించి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఈయనకి సంబంధించిన వ్యక్తిగత సమాచారం మనం చూద్దాం. ఈయన ఎనిమిది పది పద్దెనిమిది వందల తొంభై ఐదులో జన్మించారు. అలాగే ఇరవై రెండు తొమ్మిది పంతొమ్మిది వందల యాభై రెండులో ఈయన మరణించడం జరిగింది. అలాగే అడవి బాపిరాజు గారి యొక్క రచనలు చూస్తే నారాయణరావు, హిమబిందు, గోన గన్నారెడ్డి, అలాగే శశికళ, గంగిరెద్దు అనేవి ఈయన రచనలు. మరొకసారి రిపీట్ చేస్తున్నాను. నారాయణరావు, హిమబిందు, గోన గన్నారెడ్డి, శశికళ, గంగిరెద్దు అనేవి అడవి బాపిరాజు గారి యొక్క రచనలు. ఈయనకు సంబంధించిన మరింత సమాచారం ఇప్పుడు చూద్దాం. అడవి బాపిరాజు గారు కవి, నవలాకారుడు, కథకుడు, చిత్రకారుడు. కవి, నవలాకారుడు, కథకుడు, చిత్రకారుడు. రాజు కవి అనే పాఠ్యాంశంలో ఇవ్వబడినటువంటి ఈ మాసపు కథ వచ్చేసి దెబ్బకు దెబ్బ. ఇది నీతి కథల నుంచి తీసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, దీనితో నాలుగో తరగతి తెలుగుకు సంబంధించి కవి పరిచయాలు, అలాగే ప్రక్రియ, అలాగే ఇతివృత్తంకి సంబంధించిన సమాచారం ఈ క్విక్ రివిజన్ వీడియోస్లో మీకు అందించడం జరిగింది. Thank you for watching this video.